ఇటు కౌశిక్ రెడ్డి అరికపూడి గాంధీ వివాదంపై కూనంనేని ఘాటు వ్యాఖ్యలు చేశారు. వాళ్ళు అసలు ఎమ్మెల్యేలేనా లేక వీధి రౌడీలా అంటూ విరుచుకుపడ్డారు. గతంలో బీఆర్ఎస్ చేసిన పనే ఇప్పుడు కాంగ్రెస్ చేస్తోంది. కౌశిక్ రెడ్డి కూడా పార్టీ మారినవాడు కాదా? కూనంనేని సాంబశివరావు వ్యాఖ్యలకు సంబంధించిన వార్త ఇది. పార్టీ మారిన వెంటనే ఎమ్మెల్యే పదవి రద్దయితేనే ఫిరాయింపులు ఆగుతాయంటున్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలు రాజీనామా చేసి తిరిగి పోటీ చేయాలంటున్నారు కూనంనేని. కౌశిక్ రెడ్డి అరికపూడి గాంధీ స్ట్రీట్ వార్ పై హాట్ కామెంట్స్ చేశారు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. వీధి రౌడీల్లాగా ఏంటా చేష్టలు అంటూ చివాట్లు పెట్టారు. రోడ్పై సవాళ్లు ప్రతి సవాళ్లు చేసుకునే బదులు కోర్టుకు వెళితే సరిపోతుంది కదా అంటున్నారు కూనంనేని.
ఈ పందాలు కాదు కదా ఎమ్మెల్యేలు గెలిపించటం, బూతులు తిట్టుకోవడంలో ఎవరి నెంబర్ అని కాదు కదా. ఎమ్మెల్యే గెలిపిస్తే ఎమ్మెల్యే ఆ గౌరవాన్ని, నీకు ఎంత కోపతాపాలున్నా ప్రజల కోసం ప్రజాస్వామ్యంలో పరిణితి చెందిన నాయకుడిగా ఉండాల్సిన బాధ్యత ఉంటుంది. అసలు అసెంబ్లీలో మొదలైంది మొన్న మొన్న సెషన్లో కొంత మొదలైంది, ఆంధ్ర కల్చర్ మొదలు కాబోయింది. ఇప్పుడు అసెంబ్లీని మించి రోడ్ల మీద మొదలైంది. ఈ కౌశిక్ రెడ్డి అనే ఆయన కూడా ఇంకో పార్టీ నుంచి వచ్చినాడే కదా. ఒకసారి పార్టీ మారిన వాళ్ళకి ఇంకోళ్ళు గాజులు పెంకులు గాజులు చీరలు ఇచ్చే అన్ అసలు ఆ హక్కు వాళ్ళకి ఎక్కడ ఉంటుంది? అన్నీ అసలు మీరే కదా నేర్పింది, మీరే కదా చేసింది. ఇవాళ పార్టీ మా పార్టీ వాళ్ళని లాక్కుంటున్నారు, లేకపోతే ఇంకేదో ఆ సంఘానికి ఎవరో పిఎస్సి, ఏ పెద్ద ఇష్యూ నాది. ఓకే, పిఎస్సిగా సాంప్రదాయాలని కాపాడాల్సిందే. సాంప్రదాయాల్ని సాంప్రదాయాలను కాపాడ సాంప్రదాయాలు కాపాడబడకపోతే వెళ్ళు కోర్టుకు వెళ్ళండి, లేకపోతే ఇంకా చట్టాలు ఉన్నాయి. వీధి రౌడీలాగా మీరు పట్టడం ఏంటి? వాళ్ళు మళ్ళీ దానికి ప్రతిస్పందన అదే పద్ధతుల్లో. దీని అంతా కూడా మేము అవుట్ రైట్గా ఖండిస్తున్నాం. ఎమ్మెల్యేలు ఫిరాయింపులు అనేది సిపిఐగా పూర్తిగా మేము వ్యతిరేకిస్తాం. అది ఎవరైనా సరే పూర్తిగా వ్యతిరేకిస్తాం, అందులో డౌట్ లేదు. మేమనేది ఏంటంటే అసలు ఎమ్మెల్యే అనే అతను ఎవరైనా ఎప్పుడు మారాడో ఆటోమేటిక్గా ఆ పదవి రద్దు కావాలి, చట్టాన్ని అట్లా మార్చాలి. మొన్న కోర్టు చెప్పింది నాలుగు వారాల్లో ఫైనల్ చేయాలని చెప్పింది. ఏం చేయగలుగుతారు నాలుగు వారాల్లో? నాలుగు వారాల్లో నీ కోర్టే చేయలేదు కదా.